కొన్ని కుటుంబాల్లో ఆనందం గట్టిగా అరుస్తుంది, మరికొన్ని కుటుంబాల్లో ఆనందం నెమ్మదిగా నడుచుకొస్తుంటుంది. అక్కినేని ఫ్యామిలీ రెండో రకం. ఇప్పుడు అదే అక్కినేని ఇంట్లో ఏదో మార్పు జరుగుతుంది అనే భావన అందరికీ కలుగుతుంది. కానీ ఎవరు స్పష్టంగా చెప్పడం లేదు. ఎందుకంటే ఈ కథ మాటల్లో కాదు, మౌనంలో నడుస్తుంది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఒకే చర్చ, శోభిత ప్రెగ్నెంటా కాదా, నాగార్జున త్వరలో తాత కాబోతున్నాడా, nagachaitanya జీవితంలో మరో కొత్త అధ్యాయం మొదలవుతుందా? ఇలాంటి ప్రశ్నలు కొత్తవి కాదు. కానీ ఈసారి వాటికి వచ్చిన సమాధానం మాత్రం చాలా భిన్నంగా ఉంది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కినేని అనే పేరు వినగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది సినిమాలు కాదు, విలువలు అండ్ సంస్కారం. తరం నుంచి తరానికి పాస్ అయ్యే ఒక బాధ్యత కూడా. అక్కినేని నాగేశ్వరరావు తెలుగు సినిమాకు ముఖ చిత్రం మాత్రమే కాదు, తెలుగు కుటుంబ విలువలకు ప్రతీక. సినిమా సెట్లో ఉన్న, ఇంట్లో ఉన్న ఆయన జీవితం అంతా ఒక క్రమం, ఒక గౌరవం, ఒక మౌనం. ఆ మౌనమే ఈరోజు నాగార్జునలో కూడా కనిపిస్తుంటుంది. యూత్ హీరోగా గుండెల్లో చోటు సంపాదించిన నాగార్జున కాలంతో పాటు తన పాత్రను మార్చుకున్నాడు. స్టార్ నుంచి తండ్రిగా, ఇప్పుడు కుటుంబానికి దిశ చూపించే పెద్దగా కూడా. తన కొడుకు nagachaitanya జీవితం ఎప్పుడు సూటిగా సాగలేదు. ప్రేమ వచ్చింది, పెళ్లి జరిగింది, అది నిలవలేదు. విడాకుల తర్వాత వచ్చిన నిశ్శబ్దం చైతన్యను లోపల నుంచి మార్చేసింది. అప్పుడు ఎవరు ఎక్కువగా మాట్లాడలేదు, నాగార్జున కూడా మాట్లాడలేదు. ఆ నిశ్శబ్దంలోకి నెమ్మదిగా వచ్చిన పేరు శోభిత ధూళిపాళ్ల. ఎటువంటి హడావుడి లేకుండా, ఎటువంటి సోషల్ మీడియా షో లేకుండా గతేడాది డిసెంబర్ 4న nagachaitanya శోభిత పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత శోభితలో మార్పు కనిపించింది. సినిమాల నుంచి దూరమైంది. ఎక్కువగా ట్రెడిషనల్ లుక్స్. ఇవి చాలామందికి చిన్న విషయాలే కావచ్చు, కానీ నెటిజన్లకు మాత్రం ఇవే క్లూస్. అక్కడి నుంచే మొదలైంది ప్రచారం. అక్కినేని ఇంట్లో శుభవార్త రాబోతుందని, శోభిత ప్రెగ్నెంట్ అని, నాగార్జున తాత కాబోతున్నాడని. ఇలాంటి వార్తలు వస్తే సాధారణంగా సెలబ్రిటీలు వెంటనే స్పందిస్తారు, ఖండిస్తారు, లేదంటే నవ్వుతూ తప్పించుకుంటారు కూడా. కానీ గుడివాడలో జరిగిన ఏఎన్ఆర్ కాలేజ్ ఈవెంట్లో నాగార్జున ఇచ్చిన స్పందన అందరినీ ఆలోచనలో పడేసింది. మీడియా అడిగింది, మీరు త్వరలో తాత కాబోతున్నారని వార్తలు వస్తున్నాయి, నిజమేనా అని. మొదట ఆయన ఆ ప్రశ్నను దాటవేశారు. మళ్ళీ అదే ప్రశ్న ఎదురైంది. ఈసారి ఆయన చెప్పిన మాట ఒక్కటే, సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను. ఇంతకంటే పెద్ద సమాధానం ఇంకేముంటుంది? అసత్యమైతే అలాంటి వార్తల్లో నిజం లేదు అనేవారు, రూమర్ అయితే నవ్వుతూ కొట్టేసేవారు. కానీ నాగార్జున ఖండించలేదు, నిరాకరించలేదు, మౌనాన్ని ఎంచుకున్నారు. అదే మౌనం ఇప్పుడు అందరికీ ఒక హింట్లా మారింది. చెప్పకుండా చెప్పడం అక్కినేని ఫ్యామిలీకి ఒక అలవాటు. ఆనందాన్ని కూడా పెద్దగా చూపించరు, బాధను కూడా బహిరంగంగా చెప్పరు. అందుకే ఇప్పుడు అందరూ అంటున్నారు ఈసారి రూమర్ కాదని, ఇది నిజానికి చాలా దగ్గరగా కూడా ఉందని. ఇదే సమయంలో నాగార్జున మరో పని చేశారు.
చాలామందికి ఇది వేరే విషయం అనిపించవచ్చు, కానీ అక్కినేని కథలో ఇది కూడా ఒక భాగమే. తన తండ్రి ఏఎన్ఆర్ గారి జ్ఞాపకార్థం ఏఎన్ఆర్ కాలేజీకు 2 కోట్ల స్కాలర్షిప్ నిధిని ప్రకటించారు. ఇది కేవలం డబ్బు కాదు, వారసత్వం. ఒకవైపు కొత్త తరం ఇంట్లోకి అడుగు పెట్టబోతున్న సంకేతం, మరోవైపు పాతతరం విలువలను భవిష్యత్తుకు అందించే ప్రయత్నం. ఇదే అక్కినేని ఫ్యామిలీ కథ. సినిమాలతో మొదలైన ప్రయాణం విలువలతో కొనసాగుతుంది. తరాలు మారుతున్నాయి, కథ మాత్రం ఆగడం లేదు. నాగార్జున తాతగా మారుతాడా? అక్కినేని ఇంట్లో మరో చిరునవ్వు రాబోతుందా? ఆ సమాధానం సమయం చెప్తుంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, అక్కినేని కుటుంబ కథ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక nagachaitanya శోభిత ధూళిపాళ్ల విషయానికి వస్తే, tollywood లో ఇటీవల కాలంలో ఎక్కువగా చర్చకు వచ్చిన సెలబ్రిటీ జంట ఎవరంటే అక్కినేని nagachaitanya, శోభిత ధూళిపాళ్ల. వివాహమయ్యి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో శోభిత షేర్ చేసిన ఒక స్పెషల్ వీడియో మరియు తాజాగా వచ్చిన ఒక ఇంటర్వ్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. కారణం ఏంటంటే ఆమె చెప్పిన మాటల్లో ఉన్న నిజాయితీ, మాట్లాడిన ప్రతి పదంలో కనిపించిన భావోద్వేగం. శోభిత చెప్పిన మాటలు చూస్తే ఒక హీరోయిన్ కంటే ముందు ఒక సాధారణ అమ్మాయి కళ్ళు కనిపిస్తాయి. పెళ్ళయ్యాక చైతుతో కలిసి హైదరాబాద్ అంతా తిరగాలి అనుకున్నాను. ఎక్కువ సమయం కలిసి గడపాలి కలలు కన్నాను. ఇలాంటి కలలు ఏ అమ్మాయికి ఉండవని చెప్పండి, కానీ వాస్తవంగా జరుగుతున్నది మాత్రం నేను ఊహించిన జీవితానికి పూర్తిగా భిన్నం. ఒక వాక్యం ఆమె మనసులో ఉన్న బాధను చెప్పేస్తుంది. పెళ్ళైన తర్వాత సుమారు 160 రోజులకు పైగా షూటింగ్స్లోనే గడిపానని శోభిత స్వయంగా వెల్లడించింది. అందులో కూడా ఎక్కువ రోజులు తమిళనాడులో ఉండాల్సి వచ్చింది. పెళ్ళయ్యాక భర్తతో ఎక్కువ రోజులు ఉంటానని అనుకున్నా, కానీ పని కారణంగా ఇంతకాలం దూరంగా ఉండాల్సి వస్తుందని అసలు ఊహించలేదట. ఇది వింటుంటే స్టార్ లైఫ్ ఎంత గ్లామర్గా కనిపించినా దాని వెనుక ఉన్న త్యాగాలు తెలుస్తాయి. ఇద్దరు బిజీ షెడ్యూల్స్లో ఉన్నప్పుడు రిలేషన్షిప్ ఎలా నిలబెట్టుకుంటారనే ప్రశ్నకు శోభిత ఇచ్చిన సమాధానం చాలా సింపుల్, కానీ చాలా లోతైనది. మనకు నిజంగా ఇష్టమైన విషయం ఏదైనా ఉంటే ఎంత కష్టమైన పరిస్థితులైనా దానికి సమయం కేటాయిస్తాం. అదే ఆసక్తి లేకపోతే చాలా చిన్న విషయం కూడా భారంగా అనిపిస్తుంటుంది. ఇది కేవలం సెలబ్రిటీ మ్యారేజ్ గురించే కాదు, ప్రతి సంబంధానికి వర్తించే నిజం కూడా. శోభిత స్పష్టంగా చెప్పింది ఒకటే, ఒకరిపై ఒకరికి ప్రేమ, అర్థం చేసుకునే మనసు ఉంటే సమయం దొరకడం పెద్ద సమస్య కాదు. అంతేకాదు, మా తొలి వివాహ సంవత్సరం ఆనందంగా గడిచింది. బిజీ షెడ్యూల్స్ ఉన్న వాళ్ళ మధ్య ఉన్న అర్థం చేసుకునే స్వభావమే ఆ బంధానికి అసలైన బలం. చాలామంది అనుకుంటారు పెళ్ళయ్యాక హీరోయిన్ కెరీర్ తగ్గిపోతుందేమో అని, కానీ శోభిత మాటలు పూర్తిగా భిన్నంగా అనిపించాయి. వివాహ జీవితం నాకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. సినిమా రంగంపై మరింత ప్రేమ కూడా పెరిగింది. అంతేకాదు, నా టాలెంట్ ప్రోత్సహించే కుటుంబం నాకు లభించింది అంటూ emotional కామెంట్స్ కూడా చేసింది. ముఖ్యంగా భర్త నుండి, కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు ఉందని చెప్పింది. ఈ మాటలన్నీ బయటకు రాగానే సోషల్ మీడియాలో ఒక్కసారిగా చర్చ మొదలైంది. సినిమా రంగంలో ఉన్నా కూడా విలువలతో కూడిన వైవాహిక జీవితం సాధ్యమే. చైతు శోభిత జంట చాలామందికి ప్రేరణ అని చెప్పొచ్చు అంటూ అభిమానులు కూడా చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు. సమంతతో విడాకుల తర్వాత శోభితతో కొత్త జీవితం మొదలుపెట్టిన nagachaitanya ఇప్పుడు కెరీర్, ప్రేమ, వ్యక్తిగత జీవితం మూడింటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగుతున్నాడు. శోభిత మాటలు ఒకటే చెబుతున్నాయి, స్టార్ అయినా సరే భార్య అయినా సరే కలలు బాధ్యతలు రెండింటి మధ్య సమతుల్యం అవసరం అంటూ చెప్పుకొచ్చింది. మొత్తంగా నాగార్జున ఫ్యామిలీ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక మనిషి జీవితం మారిపోవడానికి పెద్ద సంఘటనలు అవసరం లేదు, ఒక చిన్న అలవాటు చాలు. అది మంచిదైతే జీవితం పైకి తీసుకెళ్తుంది, అదే చెడ్డదైతే మనల్ని మనమే నాశనం చేసుకుంటాం. ఈ కథలో మనం చర్చించుకున్నది కూడా అలాంటిదే. tollywood కింగ్ నాగార్జున మాటల నుంచి బయటకు వచ్చిన ఒక గట్టి నిజం ఏంటంటే, మనందరికీ పనికొచ్చే జీవిత పాఠం. నాగార్జున అంటారు, తన జీవితంలో చాలా కష్టాలు చూశానని, కానీ ఆ కష్టాలన్నీ ఒక్కసారిగా రాలేదని, చిన్న చిన్న తప్పుల నుంచే మొదలయ్యాయని. యువకుడిగా ఉన్న రోజుల్లో తనలో కూడా అహంకారం ఉండేదట. నేను స్టార్ని, నాకు ఏదైనా సాధ్యమైన భావన కూడా ఉండేదట. కానీ కాలం గట్టిగా నేర్పించింది, ఎంత టాలెంట్ ఉన్నా ఎంత పేరు ఉన్నా అలవాటు తప్పు అయితే అది మనల్ని నెమ్మదిగా కిందకి లాగుతుందని. నాగార్జున స్పష్టంగా చెప్పే మాట ఒకటే, అలవాట్లు మనల్ని నిర్మించవు, లేదంటే పూర్తిగా కూల్చేస్తాయి అని చెప్తారు. డబ్బు సంపాదించడం కష్టం కాదు, పేరు తెచ్చుకోవడం కష్టం కాదు, కానీ వాటిని నిలబెట్టుకోవడమే అసలైన పరీక్ష. ప్రత్యేకంగా యువత విషయంలో ఆయనకు ఒక పెద్ద బాధ ఉంది. మద్యం, నష పదార్థాలు అవి మొదట్లో రిలీఫ్ ఇచ్చినట్టు అనిపిస్తాయి, కానీ అదే అలవాటు మన టైంని, మన ఆరోగ్యాన్ని, మన కళని నెమ్మదిగా తినేస్తాయి. నాగార్జున తన అనుభవంతో చెప్పిన మాట ఏంటంటే, ఒక్కసారి అలవాటు బానిసగా మారితే మనమే మన శత్రువులమవుతాం. చాలామంది అంటారు, ఇంకా టైం ఉంది, ఇప్పుడు కాదు తర్వాత మారుదాం. కానీ ఆ తర్వాత ఇప్పుడు రాదు. ఈ క్షణంలో మారని మనిషి రేపు కూడా మారడు. ఇక్కడ ఆయన మరో ముఖ్యమైన విషయం కూడా చెప్తాడు, ఫిట్నెస్. నాగార్జున వయసు పెరిగినా ఇప్పటికీ అంత ఫిట్గా ఉండడానికి కారణం జిమ్ కాదు, డైట్ కాదు, డిసిప్లిన్. ప్రతిరోజు ఒకే టైంకి నిద్ర, ఒకే టైంకి లేవడం, శరీరాన్ని గౌరవించడం. మన శరీరం మనతో మాట్లాడుతుంది, కానీ మనం వినం. అలసటగా ఉంది అంటే ఆరామం ఇవ్వాలి, నొప్పి అంటే జాగ్రత్త పడాలి. కానీ మనం ఏమి చేస్తాం? మద్యంతో మూసేస్తాం, సిగరెట్తో మర్చిపోతాం. అదే మన పతనానికి మొదటి మెట్టు. నాగార్జున చెప్పిన మరో గట్టి మాట ఏంటంటే, మీరు ఏం తింటారో కాదు, ఏం అలవాటు చేసుకుంటారో అదే మీ భవిష్యత్తు. చెడు అలవాట్లు ఒక రోజులో మనల్ని నాశనం చేయవు, ప్రతిరోజు కొంచెం కొంచెంగా మనలోని శక్తిని తీసేస్తాయి. అలాగే మంచి అలవాట్లు కూడా రోజుకు 30 నిమిషాలు చదవడం, వ్యాయామం చేయడం, సరైన ఆలోచనలు పెట్టుకోవడం, ఇవి ఒక్క రోజులో ఫలితం ఇవ్వవు, కానీ కొన్ని నెలల తర్వాత మన జీవితమే మారిపోతుంది. ఈ కథ నుంచి మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, స్టార్ అయినా సాధారణ మనిషి అయినా నియమాలు ఒకటే. అలవాట్లు మంచివైతే జీవితం వెలుగులోకి వస్తుంది, అదే చెడ్డవైతే ఎంత టాలెంట్ ఉన్నా అంధకారంలోకి వెళ్ళిపోతాం. ఈ వీడియో చూస్తున్న మీరు ఒకే రోజు ఒక ప్రశ్న వేసుకోండి, నా అలవాట్లు నన్ను పైకి తీసుకెళ్తున్నాయా లేదా నెమ్మదిగా కిందకి లాగుతున్నాయా? మార్పు రేపు కాదు, ఈ క్షణంలోనే మొదలవ్వాలి. ఎందుకంటే జీవితం రెండో అవకాశం ఇవ్వచ్చు, కానీ సమయం ఇవ్వదు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.